Audio Jungle.
ఆన్లైన్ బెట్టింగ్ అనేది కుటుంబాలు కుటుంబాలే పోతున్నారు ఒక్కొక్కసారి. మన ఎల్ఎండి లిమిట్స్లో ఆన్లైన్ బెట్టింగ్ డబ్బు పోతే డబ్బు లాస్ అయిపోయి కొడుకు చనిపోతే ఆ బాధ తట్టుకోలేక తండ్రి చచ్చిపోయాడు.
ఈ మధ్యలో కానిస్టేబుల్ కూడా.
అట్లా మన యూత్ని కాపాడుకోవాలంటే సో దీన్ని కొంచెం ముందు తీసుకుపోవాలి. పబ్లిక్లోకి వెళ్ళిపోతే ఫ్లో ఆఫ్ ఇన్ఫర్మేషన్ వస్తుంది, అందరినీ మనం భాగస్వామ్యం చేస్తేనే. Thank you. Ganja addictor ఏవైతే ఉంటారో వాళ్ళని ఐడెంటిఫై చేయబోతున్నాము. ఐడెంటిఫై చేసి వాళ్ళ దగ్గర గాంజా దొరకకున్నా జస్ట్ యూరిన్ టెస్ట్ ద్వారా పాజిటివ్ వస్తే వాళ్ళను చట్టపరమైన చర్య తీసుకునే అవకాశం ఉంటుంది, కేసు నమోదు చేసి. సో ఇది కూడా పబ్లిక్ అవేర్నెస్ జరగాలి. అట్లీస్ట్ భయానికైనా వాళ్ళు గాంజా తాగడం మానేయాలి, అది దీని ఉద్దేశం. చిగురుమామిడి పోలీస్ స్టేషన్ ఆవరణంలో మత్తు పదార్థాలు మరియు ఆన్లైన్ బెట్టింగ్ ఈ రెండింటి బారిన ముఖ్యంగా యువత పడుతుంది కాబట్టి గ్రామాల్లో ఉన్న యువతను రక్షించుకోవాలనే ఉద్దేశంతో గ్రామ గ్రామాన ఈ యొక్క మూమెంట్ పెద్ద ఎత్తున రావాలని మా యొక్క సిబ్బందితోని ఒక్కొక్క ఊరికి ఒక కానిస్టేబుల్ను డిప్యూట్ చేసి వీపీఓ సిస్టమ్ను స్ట్రెంథన్ చేయడానికి ఈ యొక్క కార్యక్రమం చేపట్టినాము. మీ అందరి ద్వారా గ్రామంలో ఉన్నటువంటి యువతకు హెచ్చరిక, గ్రామంలో ఉన్నటువంటి బాధ్యతాయుతమైనటువంటి గ్రామస్తులందరికీ విన్నపించేది ఏంటంటే, మన ఊరు మన బాధ్యత, మన ఊరిని మనం కూడా కాపాడుకోవడానికి మన వంతు పాత్ర ఉండాలనే ఉద్దేశంతో ఈ పోస్టరు యొక్క నామకరణ కూడా జరిగింది. సో నాకు తెలిసిన సమాచారాన్ని నా వంతుగా మా గ్రామానికి సంబంధించినటువంటి వీపీఓకు అందించాలనే ఉద్దేశంతో ఈ కార్యక్రమం దీన్ని పెద్ద ఎత్తున ప్రతి రచ్చబండ కాడ, పని పనికి పోయిన దగ్గర, లేకపోతే ఇంకెక్కడ ఉన్నా కూడా దీని మీద చర్చ జరగాలి. పోలీ పోలీస్ వ్యవస్థ మత్తు పదార్థాలు మరియు ఆన్లైన్ బెట్టింగ్ మీద గట్టిగా చర్య తీసుకోవడానికి ముందుకు వస్తున్నారు. మన వంతు బాధ్యత కూడా మనం సమాచారం ఇస్తేనే పోలీసు వాళ్ళు ముందుకొచ్చి చట్టపరమైన చర్య తీసుకునే అవకాశం ఉంది కాబట్టి సో గ్రామస్తుల భాగస్వామ్యం కూడా కోరుకుంటున్నాము. దయచేసి దీన్ని అర్థం చేసుకొని డెఫినెట్గా మీరు ముందుకు రావాలి. అందుకే దాని క్యాప్షన్ కూడా మన ఊరు మన బాధ్యత అని నామకరణం చేయడం జరిగింది. సో ఈ కార్యక్రమానికి విచ్చేసిన గ్రామస్తులకు, మా అధికారులకు మరియు ఈ పోస్టర్ స్పాన్సర్ చేసినటువంటి మా తిరుపతి గారికి ప్రత్యేక ధన్యవాదాలు ధన్యవాదాలు. సో తప్పకుండా దీన్ని విజయవంతం చేయాలని కోరుకుంటున్నాను.